నమస్కారం ప్రజలారా. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంటంటే, ప్రెస్ మీట్లు అంటే ఏం లేవు, మా పార్టీ ఆఫీసులో నుంచి మాట్లాడుతున్నా, ఎవరు రావడంలే. అదేవిధంగా నేను నిన్న క్షమాపణ లేఖ అని చెప్పి అయితే నిన్న ఒక వీడియో కూడా చేసిన నేను. ఆ వీడియో చేసి మండల స్థాయి కన్వీనర్లు ఎవరైతే సోషల్ మీడియాకి సంబంధించి ఉంటారో వాళ్ళందరికీ కూడా నేనైతే ఆ పీడిఎఫ్ని అయితే పంపించడం జరిగింది. అది మా పార్టీలో ఇద్దరు వ్యక్తులు బ్రహ్మాండంగా, ఒక దేవత ఒక దేవుడు ఉన్నాడు. దేవుడికి అనిసినారు, ఇంకా దేవతకు ఏడనుచ్చారు అని చెప్పి ఆమె నేను నిన్న పంపినటువంటి క్షమాపణ పత్రం మీద nara lokesh గారికి లేఖ రాసింది. అది ఎవరో అనుకోవచ్చు మీరు, శ్రీరెడ్డి, చెన్నైలో ఉంటుంది. 2019లో జగనన్న అధికారంలోకి వచ్చిన తరువాత 2024 వరకు కూడా అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారిని అయితేనేమి, chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యుల్ని, nara lokesh గారిని, తెలుగుదేశం పార్టీలో ఎవడైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరినీ ఏ విధమైనటువంటి పదజాలం వాడింది, ఏ విధంగా లైవ్లు పెట్టింది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా pawan kalyan గారిని, pawan kalyan గారి కుటుంబ సభ్యుల్ని, చిరంజీవి గారిని, చిరంజీవి గారి కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా దుర్భాషలాడింది అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. 4వ తేదీ ఎన్నికలు విడుదలయ్యేటప్పుడు ఆ రోజు కూడా ఆవిడ ఎటువంటి ఇట్టిట్టనింది. సరే, ఒక మహిళ ఉండి కూడా ఆ విధంగా మాట్లాడింది. ఆవిడ మాట్లాడినటువంటి మాటలు, ఆవిడ పెట్టినటువంటి పోస్టులు ఏ ఒక్కటి కూడా ఈరోజు లేకుండా డిలీట్ చేసుకునింది. నా మీద కూడా మాట్లాడింది. నేను జగనన్నకు ఏ విధంగా తోడుగా ఉన్నానో, ఏ విధంగా జగనన్నను మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకొని ఆ తర్వాత ప్రధానమంత్రిని చేసుకోవాలని చెప్పి నేను ఏ విధంగా అహర్నిశలు కష్టపడుతున్నాను అనేది మీకు అందరికి కూడా తెలుసు. అదేవిధంగా నా మీద మాట్లాడినప్పుడు కూడా నేను స్పందించలా, ఎందుకంటే సరే ఏదో మాట్లాడుతూ ఉంటుంది మా పార్టీకి సంబంధించినటువంటి మహిళలే, ఎందుకంటే పార్టీ అధిష్టానం ఏదైతే చెప్తాదో అదేవిధంగా నోటికి అద్దు అదుపు లేకుండా తిడుతుంది. సరే ఈవిడికి నా గురించి పూర్తిగా తెలుసో తెలియకో మాట్లాడిందిలే ఎందుకులే అని చెప్పి నేనైతే శ్రీరెడ్డి గారిని నేనేం మాట్లాడలా దాని గురించి కూడా.
అదేవిధంగా ఆ లేఖలో చూస్తే nara lokesh గారికి నా యొక్క క్షమాపణలు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలి, నా ఇంట్లో పెళ్లికి వచ్చినటువంటి ఆడబిడ్డలు ఉన్నారు అని చెప్పి ఒక పెద్ద మాట మాట్లాడటం అయితే జరిగింది ఆమె. అంటే శ్రీరెడ్డి ఇంట్లోనైనా ఆడబిడ్డలు ఉండేది? అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మహిళలకు పెళ్ళిళ్ళైనాయా? వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు ఉండరా? జనసేనకు సంబంధించినటువంటి మహిళలు, వాళ్ళు మహిళలు కదా, వాళ్ళ ఇండల్లో ఆడబిడ్డలు ఉండరా? ఇష్టానుసారంగా ఇప్పుడు నేను పార్టీకి పనిచేస్తున్నా, నేను ఎక్కడే కానీ నేను పార్టీ ఇచ్చినటువంటి లైన్ దాటి మాట్లాడను. చెప్తారు మాట్లాడమని నన్ను కూడా మన ycpలో మామూలుగా కాదు, నువ్వు భయంకరంగా తిట్టు, నీ ఇష్టానుసారంగా తిట్టు అని చెప్పి నాకు కూడా అన్న అప్పుడప్పుడు కళ్ళకి వచ్చి చెప్తా ఉంటాడు 4, 4:30 ఆ టైంలో. కానీ మనం తిట్టకూడదు, ఎందుకంటే ఎప్పుడు కూడా అన్నయ్య అధికారంలో ఉంటాడు, అన్నయ్య ముఖ్యమంత్రిగా ఉంటాడు. మనం అన్న 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలోకి వస్తున్నాము, మనం పెరిగి కట్టలు కట్టినాము, మనం ఇంతమందికి ఇది చేసినాము, రాష్ట్రాన్ని దివాలా తీసినాము, కాబట్టి మళ్ళా మనమే అధికారంలోకి వస్తామని అనుకోవడము అదొక భ్రమలో శ్రీరెడ్డి మాట్లాడింది. గతంలో pawan kalyan గారి మీద ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, ఏ విధమైనటువంటి భాష మాట్లాడింది అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అదేవిధంగా చూస్తే ఇప్పుడు కేసు అయితే కట్టినారు శ్రీరెడ్డి మీద. ఎక్కడ 2 చోట్ల ఏమో కట్టినారు, రాజమండ్రి ఒకటి, తూగో జిల్లా ఏమో నాకు తెలిసి ఏదో రెండు స్టేషన్లలో శ్రీరెడ్డి మీద కేసు అయితే నమోదైంది. నిన్ను కూడా తీసుకొని వచ్చి నీకు ఎవరు చెప్పినారు, నీకు ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి వాగ్మూలం ఏదైతే ఉన్నదో రాబోయే రోజుల్లో శ్రీరెడ్డి వాగ్మూలం కూడా బయటకు వస్తుంది, నాకు తెలుసది. కాకుంటే జైలుకి పోవాలా అంటే ఒక కండిషన్, ఒక షరతు ఉండాలి. ఏంటంటే ఆమెకు మేకప్ వేసుకునేటువంటి సౌకర్యం అయితే తప్పకుండా జైల్లో కల్పించాలి. ఎందుకంటే వితౌట్ మేకప్ చూసినారు అంటే గన జగనన్న కూడా దడుచుకుంటాడు, జగనన్న కూడా లేచి కూర్చుంటాడు, నిద్రపోయేవాడు కూడా చూసినాడంటే ఆ విధంగా ఉంటారు. కాబట్టి మీరు గనక జైల్లో మేకప్ వేసుకునేటువంటి సదుపాయం కనుక కల్పించితే నేనే శ్రీరెడ్డి గారిని స్వయంగా పోలీసులకు అప్పగించేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన పార్టీలో ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళందరూ కూడా కొద్దిగా అలర్ట్గా ఉండండి అని నేను నిన్నే ప్రెస్ మీట్ పెట్టినా. ప్రెస్ మీట్ పెట్టడము, అదేవిధంగా క్షమాపణ లేఖ రాయటము, ఈరోజు శ్రీరెడ్డి క్షమాపణ లేఖ రాయటము నేను నిన్నే చెప్పా. ఏమని, తప్పకుండా మీరు క్షమాపణ లేఖలు అన్నీ కూడా పీడిఎఫ్లు జిరాక్స్లు దగ్గర పెట్టుకొని పోలీసులు వచ్చినారు అంటే ఆ లేఖ చూపించండి, ఒకరోజు టైం ఉంటుంది, మనకు మంచి చెడ్డ కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని మీరు పోవచ్చు అనేటువంటి అంశాన్ని కూడా నేనైతే నిన్న చెప్పటం అయితే జరిగింది. హలో, నేను ప్రెస్లో ఉన్నా రే, ఎవరు శ్యామల ఏమంట? అమ్మ భయపడిందిరా, భయపడింది. సరే సరేలే అయితే ఎత్తిపోయిందిలే, ఇంకేం సరే సరేలే, నువ్వు ఇచ్చిన విల్లా పోయా, కారు పోయా, ఇచ్చిన డబ్బులు పోయా, అన్నీ పోయాలే, మనకేం వేరే ఛార్జీలకి లెక్కలేదు. సరే సరేలే బాయ్. అది ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ కూడా నేను శ్రీరెడ్డి గురించి మరొక వీడియో చేయాలంటే శ్రీరెడ్డిని క్షమిద్దామా క్షమించకూడదా అనే యొక్క మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొక వీడియోతో తప్పకుండా శ్రీరెడ్డి గురించి మరిన్ని అంశాలు, ఎవరికీ తెలియనటువంటి నిజాలు కూడా బయటపెట్టేటువంటి ప్రయత్నంలో ఈ సీమరాజా ఉంటాడని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.